ప్రభుత్వ ఆసుపత్రుల్లో కనీస సౌకర్యాలు లేవని కనీసం కుక్క కరిస్తే కూడా సూది మందు లేని పరిస్థితులు ఉన్నాయని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో సిఎస్ఆర్ నిధులతో కోటి యాభై లక్షల రూపాయలతో అందించిన వైద్య పరికరాలను కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రారంభించారు గత నెల మోంతా తుఫాన్ ప్రభావంతో పంట నష్టపోయిన మహిళా రైతు తారవ్వను మంత్రి పరామర్శించారు అనంతరం ఆస్పత్రిని సందర్శించి మాట్లాడారు కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో విద్య వైద్యంకు ప్రాధాన్యత ఇస్తున్నామని అన్నారు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పదవ తరగతి విద్యార్థులతో పాటు తొమ్మిదవ తరగతి విద్యార్థులకు కూడా నాలుగు ఐదు నెలల్లో సైకిళ్లు ఇవ్వనున్నట్లు వెల్లడించారు మిషన్ నిధుల ద్వారానే ప్రభుత్వ ఆసుపత్రులు నడుస్తున్నాయని అన్నారు ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చే వారంతా పేద మధ్య తరగతి ప్రజలేనని వారికి సూది మందుతో పాటు కనీస సౌకర్యాలు లేకపోతే పరిస్థితి ఏంటని ఆవేదన వ్యక్తం చేశారు నీటిని వీటిని దృష్టిలో పెట్టుకుని వేములవాడ హుజురాబాద్ జమ్మికుంట ఉస్నాబాద్ ప్రభుత్వ ఆసుపత్రుల్లో కనీస సౌకర్యాలు కల్పించాలని నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని అన్నారు ఆసుపత్రుల సూపరింటెండెంట్లతో మాట్లాడి వారు చెప్పిన వివరాల మేరకు ఐదు కోట్ల రూపాయల నిధులతో ప్రభుత్వ ఆసుపత్రుల్లో సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నామని అన్నారు ఆసుపత్రిలో సిబ్బంది రెగ్యులర్ గా ఉంటూ సేవలు చేస్తున్నారని వారిని అభినందించారు తను ఈ పనులు పబ్లిసిటీ ఓట్ల కోసం చేయడం లేదని పేద ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే చేస్తున్నామన్నారు స్థానికంగా ఉన్న మంత్రి పొన్నం ప్రభాకర్ తో మాట్లాడుతూ తన వద్దగా ఇంకా ఏం చేయాలో చేస్తూ ఉన్నామని అన్నారు ప్రాధాన్యత దానిలో భాగంగానే టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ అందరూ కూడా గర్ల్స్ బాయ్స్ అందరూ కూడా ప్రభుత్వ పాఠశాల స్టూడెంట్స్ అందరూ కూడా సైకిల్ ఇచ్చిన దాంతోపాటు ఈసారి నైన్త్ స్టూడెంట్స్ కూడా సైకిల్స్ ఇవ్వడానికి ఈ ఫోర్ ఫైవ్ మంత్స్ లోపలనే సైకిల్స్ ఇవ్వడానికి నైన్త్ స్టూడెంట్స్ స్టూడెంట్స్ కూడా పార్లమెంట్ పార్లమెంటులో ఎంత గవర్నమెంట్ స్కూల్ గర్ల్స్ బాయ్స్ అందరూ కూడా నైన్త్ స్టూడెంట్స్ కూడా సైకిల్ ఇవ్వడానికి నెక్స్ట్ ఇయర్ వేయాల్సి ఉండే ముందే ఇవ్వడానికి ప్లాన్ చేస్తున్నాం హెల్త్కి సంబంధించి కూడా మేము తెలుసు నేషనల్ హెల్త్ మిషన్ పేరు మీద కేంద్ర ప్రభుత్వము అన్ని హాస్పిటళ్ళ నిర్వహణ కోసము అన్ని రకాల సహాయ సహకారం అందిస్తూ ఉన్నాయి ఇవాళ హాస్పిటల్స్ నడుస్తున్నాయంటే నేషనల్ హెల్త్ మిషన్ సంబంధించిన నిధుల ద్వారా మాత్రమే నడుస్తున్నాం కానీ గతం నుంచి కూడా ఇప్పుడు గతం నుంచి కూడా హాస్పిటల్స్ అన్ని కూడా నిర్లక్ష్యానికి గురయ్యాయి హాస్పిటల్స్లో దూ కాటన్ ఉండదు ఇంజక్షన్స్ ఉండదు కుక్క గడితే ఇంజక్షన్ లేదా ఇంత డేంజర్ ఏ హాస్పిటల్లో కుక్క కస్తే ఇంజెక్షన్ లేదా షార్టేజ్ అంట ఇప్పటికే కుక్కలు ఎక్కువైపోయినాయి చిన్నపిల్లలు వస్తాయి చెప్పి మీడియా అంతా కూడా కోడే కూర్చున్నది ముఖ్యంగా ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ హెల్ప్ చేయాలనే ఉద్దేశం సహకరించాల ఉద్దేశంతో విమలవాడ హుజరాబాద్ కృష్ణాబాద్ జమ్మికోట ఈ నాలుగు హాస్పిటల్కి సంబంధించి పేషెంట్స్ వచ్చిన గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేది ఎవరు వస్తారు పేద మధ్యతర ప్రజలు మాత్రమే వస్తారు వాళ్ళకి ప్రైవేట్ ట్రీట్మెంట్ చేసుకునే స్తూమత ఉండదు ఇప్పుడు హాస్పిటల్ పోతే అందరు డాక్టర్లు ఉంటారు అన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయి మన బయటకు రావచ్చు అనేటువంటి ఒక భరోసా కూడా ఉంటుంది కానీ అంత ఫీజులు డబ్బులు చెల్లించే స్థోమత ప్రజలకు లేజల ప్రాణాలు అవుతుంది ఇటువంటి పత్రుల్లో వైద్యాన్ని కూడా మనం ఇంపార్టెన్స్ ఇద్దామని చెప్పి ఈ హాస్పిటల్స్ నడవాలంటే నేను ఏం చేయగలను అని చెప్పి వారు సూపరింటెండెండ్ గారితో అందరితో మాట్లాడిన తర్వాత వారు కూడా వారు స్టాఫ్ మీటింగ్ పెట్టుకొని వారు కూడా మాట్లాడుకొని ఇక్కడ హాస్పిటల్ దీనికి వచ్చిన పేషెంట్ బయట ప్రైవేట్ హాస్పిటల్ పోయేటువంటి అవకాశం ఉండదు వారు చెప్పిన తర్వాత దాదాపు ఈ మొత్తం కలిపి విములవాడ ఉస్నాబాద్ హుజరాబాద్ జిమ్మకుడికి సంబంధించి ఐదు కోట్లకు పైగా ఎన్ఎండిసి వారితో మాట్లాడి సిఎస్ఆర్ ఫండ్ మాట తీసుకోవడం జరిగింది ఇక్కడ స్టాఫ్ కూడా చాలా యాక్టివ్ ఉన్నారు చూసూ కూడా హాస్పిటల్ మెయింటెన్స్ కూడా ఈ ప్రభుత్వం అంతే బాగున్నది నా ఇప్పుడు నేను రచన చేస్తున్నా దగ్గర ఉంటున్నా అంటే నేను దగ్గర ఉంటానని చెప్పి మీడియా మీద కూడా చెప్తున్నాను నిజంగా హాస్పిటల్ సిబ్బందికి నిజంగా హ్యాడ్సా నేను ఇది పబ్లిసిటీ కోసం చేయలేన ఈ పబ్లి ఈ పబ్లిసిటీ ఆదిన ఈ ఐదు కోట్లతోని ఎయిత్కు నైన్త్లో కూడా సైకిల్ చేస్తే పబ్లిసిటీ బాగా అవుతుంది నాకు లక్ష కోట్లు వస్తాయి కానీ ఓట్ల గురించి నిరంతరం ఆలోచించద్దు అని చెప్పి రాజకీయ నాయకుడు బిజినెస్ ఎంత పైసలు పెడితే ఆ నోట్లు ఆలోచిస్తారు కానీ ఆ ఆలోచిద్దని కాకుండా అంటే పేదలకు సేవ చేయాలని చెప్పి ఆలోచనతో పేద ప్రజలను వాళ్ళ ఆరోగ్యాలు కాపాడాలని ఒక ఆలోచనతో ఈరోజు అన్ని ఎక్కువ పెంచి కానీ ఎక్కువ స్థానిక శాసనసభ్యులు మంచివాళ్ళు కొండం ప్రభాకర్ కూడా రావచ్చు ఉండే ఫోన్ చేశారు నేను కూడా ఫోన్ చేసే వారికి ఎందుకంటే మళ్ళీ మీరు వేరే రాస్తారు ముందు చెప్తాను నేను వేరే ఎమర్జెన్సీ కార్యక్రమం ఉండడం వల్ల వారు ఆలెక్క దాన్ని మళ్ళీ వేరే తిప్పి రాయద్దు చెప్పి మేము దగ్గర జ్ఞాపం తప్పకుండా స్థానిక శాసనసభ్యులు చాలాసార్లు మేము మాట్లాడుకున్నాం ఈ ఏం చేయాలో అన్ని రకాలుగా చేసే ప్రయత్నం చేస్తాము